Audio Jungle.
September నెల ప్రారంభమైంది. ఈ నెలలో ఎలాంటి వ్యక్తులు ఉంటారు, పుడతారు, వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో వీడియోలో చూద్దాం. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం సెప్టెంబర్ మాసంలో జన్మించేవారు చిన్న వయసు నుండే విజయాన్ని రుచి చూస్తారు. చిన్నప్పటి నుంచే స్కూల్ చదువులో నిష్ణాతులు. సెప్టెంబర్లో జన్మించేవారు తరచుగా తోటివారి కంటే ఎక్కువ నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. సెప్టెంబర్లో జన్మించేవారు సాధారణంగా ఎక్కువ కాలం జీవిస్తారు. ఇతరులతో పోలిస్తే వీరి రోగ నిరోధక శక్తి కొంచెం ఎక్కువ. అందుకే వారికి అంత తేలిగ్గా జబ్బులు రావు. సెప్టెంబర్ నెలలో జన్మించిన వ్యక్తులు సాధారణంగా ఇతరుల కంటే ఎక్కువ జాలి, కరుణ కలిగి ఉంటారు. వారి హృదయాలు మృదువుగా ఉంటాయి మరియు వారు అందరికీ సహాయం చేస్తారు. లోతుగా ఆలోచించగలరు, సానుభూతిని కలిగి ఉంటారు. ఇతరుల కంటే శారీరకంగా బలంగా కూడా ఉంటారు. వారి కండరాలు బలంగా ఉంటాయి. చిన్నతనం నుండి చురుగ్గా ఉంటారు. క్రీడలపై ఆసక్తి ఉంటుంది. సాధారణంగా చాలా పొడవుగా ఉంటారు. సెప్టెంబర్ నెలలో జన్మించిన వారు కష్టపడి పనిచేస్తారు. తమ మనస్సు మరియు శరీరాన్ని వంద శాతం లగ్నం చేస్తారు. కెరీర్ ఓరియంటెడ్గా ఉంటారు. వంద శాతం నిజాయితీ పరులు మరియు వారి విద్య, వారి పని జీవితంలో విజయం సాధిస్తారు. అందుకే అందరి అంచనాలకు తగ్గట్టుగా ఉండి జీవితంలో రాణిస్తారు. తెలివితేటలు, ఆలోచన పరులు కావడంతో ఎలాంటి ఇబ్బందులు పడే అవకాశం తక్కువగానే ఉంటుంది. ఓపెన్ మైండెడ్గా ఉంటారు. పుస్తకాలు ఎక్కువ చదువుతారు. చాలా ఆరోగ్యంగా ఉంటారు. శరీరం గురించి జాగ్రత్తలు తీసుకుంటారు. మంచి నిద్ర, మంచి ఆహారం, దినచర్య వీరి జీవనశైలి బాగుంటుంది. కళాత్మక నైపుణ్యాలతో కూడా వీళ్ళు రాణిస్తారు. సహనం మరియు వివేకవంతులు, వివక్ష చూపించరు. ఓపెన్ మైండెడ్గా ఉంటారు. నీతి నిజాయితీతో ఉంటారు. అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. జీవితంలో ప్రతి దాన్ని, చిన్న చిన్న విషయాలను కూడా ఎవరన్నా మంచి పని చేస్తే చక్కగా అభినందిస్తారు. ప్రయాణాలంటే ఇష్టపడతారు. ఎక్కువసేపు ఒకచోట ఉండలేరు. పర్వతాలు లేదా సముద్రం లేదా అడవి, కొన్నిసార్లు అవి ప్రకృతికి సంబంధించిన ప్రయాణాలంటే వీళ్ళు చాలా బాగా ఇష్టపడతారు.